మీరు మా కోసం ఆరోగ్యకరమైన ఆహారం పండించాలని ఆలోచించే యజ్ఞంలో భాగస్వాములు అవుతున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు పండించిన వడ్లలో గుప్పెడు మీ కుటుంబం తింటుంది, కానీ మొత్తం మేమే తింటాం. మీరు మంచిగా పండిస్తే మేము బాగుంటాం. మంచిగా పండించే వాళ్ళ కోసం ఈ ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. మీకు తెలుసు, అది కూరగాయలైనా, బియ్యమైనా, పళ్ళైనా, పై మందో కింద మందో హెర్బిసైడ్ లేకుండా పండట్లేదని మాకు తెలుసు అది. కానీ మాకు కొనుక్కోవడం తప్ప పండించుకోవడం రాదు. మీకు తెలుసు, కానీ పండించడం కూడా మీకు వచ్చు. మీరు పండిస్తే మేము బాగుంటాం. మేము బాగుండటానికి మీకు కారణమైతే మీకంటే మాకు దేవుళ్ళు ఎవరు? అందుకే మీరు ప్రకృతి వ్యవసాయాన్ని చేసి మంచి ఆహారాన్ని మాకు ఇస్తే సమాజం అంతా మిమ్మల్ని మనస్ఫూర్తిగా రైతుల్ని మనసులో పెట్టుకుంటుంది దేవుళ్ళలాగా. దీన్ని నేను చాలా కాలం క్రితం ఒక సాంస్కృతిక విప్లవం అనే పుస్తకంలో చూశాను. కల్చరల్ రెవల్యూషన్ అనే ఒక బుక్. దానిలో ఒక ఆయన ఏమంటున్నారంటే, ఏ దేశంలో అయితే రైతు రైతుగానే కాకుండా రైతు లెక్చరర్గాను, రైతు ఆర్థికవేత్తగాను, రైతు డాక్టర్గాను ఉంటారో ఆ దేశం పురోగమిస్తుంది అంటారు ఆయన. అన్న తర్వాత దాన్ని వాళ్ళు వాళ్ళ ప్రాంతంలో అమల్లోకి పెట్టారు. పెట్టిన తర్వాత ఇవాళ వాళ్ళు ప్రపంచంలో రెండవ ఆర్థిక వ్యవస్థగా మారారు. ఈ మాట అంటున్న టైం ఎప్పుడంటే నాకు తెలిసిన టైం, ఎందుకంటే నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు. మీరు కొద్దిమంది అయినా నాకంటే పెద్దవాళ్ళు కనిపిస్తున్నారు. నాకు 60 ఏళ్ళే, కొంచెం పెద్దవాళ్ళు కనిపిస్తున్నారు. మరి మీ అందరూ వింటూ ఉన్న టైంలో మాట్లాడిన మాటలు అవి. పైగా ఆ దేశం భారతదేశం కంటే, భారతదేశానికి స్వాతంత్రం రావడం కంటే 2 సంవత్సరాల తర్వాత మాత్రమే మా దేశానికి స్వాతంత్రం అనిపించుకున్న దేశం అది. కానీ వాళ్ళ నెంబర్ 2 ఆర్థిక వ్యవస్థగా ఉంది చైనా. అతన్ని అడిగారు ఆ దేశ బాధ్యుణ్ణి, రైతు మట్టిలో పనిచేస్తాడు, మట్టిలో పంట పండితే మనకిస్తాడు, ఆయన పారిశ్రామికవేత్త ఎలా అవుతాడు అని.
మన దగ్గర నుంచి అండుకొర్రలు 20 రూపాయలకు కొనుక్కెళ్ళి హైదరాబాద్లో 350 రూపాయలు కేజీకి అమ్మేవాళ్ళు ఆర్థికవేత్తలుగా కాగలేంది, అండుకొర్రలు పండించే మనం ఆర్థికవేత్తలం కాలేమా? ఆలోచించండి. అదే ప్రతిపాదన ఆయన ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేశాడు. అలాగే ఆయన అడిగారు, అవును రైతు పండిస్తాడు కాబట్టి అమ్ముకుంటాడండి, రైతు లెక్చరర్ ఎలా అవుతాడు అని. దానికి ఆయన సమాధానం చెప్పాడు. ఏమన్నాడంటే, మీకు టమాటా తెలుసా? తెలుసు. ఎలా ఉంటుంది? పుల్లగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది. పుల్లగా ఉండటం ఎర్రగా ఉండటం కాదయ్యా, ఏ తరుణంలో దాన్ని ఎత్తుతారో తెలుసా? ఏ కాలంలో దాన్ని నాటకూడదో తెలుసా? దానికి ఎన్నంటే ఎన్ని నీళ్లు పెట్టొచ్చో పెట్టకూడదో నీకు తెలుసా? వరికి పెడితే నీళ్ళు ఎలా పెట్టాలో, టమాటాకు పెడితే నీళ్ళు ఎలా పెట్టాలో నీకు తెలుసా? మాకు తెలియదండి. టమాటా కింద కాస్తుంది, అవునండి, గుత్తులు గుత్తులుగా కాస్తుంది. కానీ అట్లాగే మట్టి మీద కాపిస్తే అన్ని కుళ్ళిపోతాయని నీకు తెలుసా? కుళ్ళకుండా సంపదంతా తీసుకోవాలంటే ఏం చేయాలో నీకు తెలుసా? తెలియదండి, రైతుకు తెలుసు. కాబట్టి అగ్రికల్చరల్ యూనివర్సిటీలో గెస్ట్ లెక్చరర్గా రైతును పిలవమని చెప్పాడు. రైతు లెక్చరర్ కూడా అయ్యాడు. సంతోషం వేసింది. కానీ ఇక్కడ మరొక సమస్య మిగిలిపోయింది. అదేమిటంటే